Hi friends, welcome to the new vlog. Actually బోనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏ పని ఉందంటే ఇప్పుడు కూరగాయలు కట్ చేయాలి, దాంతోపాటు ఇక సాయంత్రానికి చదువుకోవాలి. తిన్న తర్వాత ఇప్పుడు బోనం అయితే ఎక్కించి వచ్చేసినాం. దాని తర్వాత వంటలు కూడా అక్కడ ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఇక ఒక పది అయిపోయిందా స్వప్న? అంటే ఎట్లున్నాయి వంటలు? మీ ఆంధ్ర లెక్క ఉన్నాయా, మంచిగా ఉన్నాయా, కారం కారం ఉన్నాయా? అయ్యా మాట్లాడరా. హాయ్ జ్యోతి, ఎట్లుంది? ఏంటిది కర్రీ? పచ్చి పులుసు చార్, ఎండాకాలం పచ్చి పులుసు చార్. శేఖర్ నువ్వు తినవారా? మళ్ళీ తినవా? వీళ్ళందరూ అప్పుడు తిన్నోళ్ళే మరి. మొత్తం వంట సామాన్ మొత్తం అయిపోయినా ఒక చికెన్ ఒకటి తెస్తే అయిపోతుంది. ఇక ఇది వచ్చేసి నాన్న రెడ్స్ తీసుకుంటాం. దాంతోపాటు వీళ్ళందరూ ఇక్కడ కూరగాయలు కూడా కట్ చేస్తారు. మనకు బొటిక్ అక్క కూడా వచ్చింది. అక్క పేరు కవిత. అక్క హాయ్. సరే సరే. అక్కడ మేకలు కూడా కట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కడగాలి, ఇంకా నల్ల లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి వాటర్ని. లిషాన్ ఆయన ఎండలో తిప్పకిట్రారే అందరు లీడర్. వాటర్ వస్తలేవా? అవి నీళ్ళు వస్తలేవా? మరి ఇంకే రెండు కావాలా? Okay, two buckets. Function video ఏమైంది అంటే, ఫంక్షన్ గురించి ఏమైందంటే అందరికీ సాయంత్రం అని చెప్పినాం కదా, సాయంత్రం ఫంక్షన్ కదా, ఈ ఎండలో ఎవరు పోతారు అన్నట్టు అనుకుంటున్నట్టు అందరూ. ఎవరు వస్తలేరు. ఇక మా వాళ్ళు అయితే అసలు ఇటే ఇటెంకాల కూడా వస్తలేరు. ఎట్లా చేస్తారో చూద్దాం అనుకుంటారు ఏమో. ఏది ఆగుతుంది చెప్పండి? ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా, ఇప్పుడు నేను పోకున్నా ఫంక్షన్ ఆగుతుందా, వేరే పెళ్ళిళ్ళు ఆగుతాయా? మనం చేయాలనుకుంటున్నాం, చేసేస్తాం అంతే. మేము రాకపోతేనే చేస్తారు అనుకుంటే కాదు కదా. సమయం వచ్చిందంటే, సందర్భం వచ్చిందంటే మనం ఉన్నా లేకున్నా జరిగే పనులు జరుగుతూనే ఉంటాయి అంతే తప్ప నేను పోకుంటే ఏమవుతుందో అన్నట్టు ఉండొద్దు. మనం ఏదైనా అంతే, జీవితం అన్నప్పుడు ఒకరి కోసం ఆపుకునే పనులు అయితే మనం చేయొద్దు. అందరికీ చెప్పినాం, అందరు వస్తే మంచిగా అనిపిస్తుంది, కానీ కానీ చాలా దగ్గర వాళ్ళు రాలేదు, కానీ కొంచెం బాధ అనిపిస్తుంది. ఎనీవే ఏదైనా మన మంచిగా అనుకున్నాను అంతే. మనకు వాటర్ ట్యాంక్ కూడా వచ్చేసింది మామ, ఇక వాటర్తో ఇబ్బంది లేదు. ఇక ఇవి నింపుకున్న తర్వాత ఇవన్నీ కడుక్కొని కూడా మనం ఈయనే పెట్టేసుకుందాం. ఇట్లా పెట్టు. Right, okay done. ఉండండి. నా మటన్ మంచిగా ఉందా? మంచిగా ఉందా? Okay right. అంటే అడికెళ్ళి మడికెళ్ళి తెస్తేనేమో అవి పెట్టడం ఉంటాయి, ఇవి ప్యూర్ మనం మే మేపిన మాకెళ్ళి పని. రో రోజు కంటే రోజు కంటే ఇవాళ ఎక్కువ ఉంటుంది రా, పొట్టు పొట్టు ఉంటుంది. ఇవాళ గట్టి తినాలి, గట్టి పని చేయాలి అంతే. ఇక ఇది మన ఇంట్లో లాస్ట్ పెద్ద ఫంక్షన్, ఇక ఇంత పెద్ద ఫంక్షన్ మళ్ళీ ఏది ఇక. ఎందుకంటే మనోళ్ళు మనోళ్ళకే దగ్గరకు వస్తారు అనుకుంటే ఎవరు వస్తలేరు. క్యా బాపాజీ మంచిగా అలాగా తిన్నాం, మంచిగా హ్యాపీగా కూర్చుంటున్నాం, ఇంకేం చేయలేదు. ఏ అంతే, మనం ఇంకేం చేయొద్దు. అయ్యా గట్టిగా తెస్తారు, తినేస్తున్నావా? Very good. ఏమైనా నిమ్మలంగా కూర్చున్నావు. అక్క ఎట్లా అనిపిస్తుంది? దొడ్డు దొడ్డు కొడుతుందా? బోర్ బోర్ కొడుతుందా?
చాలా బాగుంది. చాలా
మీకు ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే ఆ రూమ్లో మంచిగా ఫ్యాన్ వేసుకొని కూర్చో.
రూమ్ లో కూర్చునే అయితే నల్గొండలోనే ఉంటుంటే ఇక్కడ ఫంక్షన్ చూడడానికి కదా వచ్చింది.
Thank you thank you so much. ఈ బ్యాగ్ లోపల పెట్టద్దు ఎవరిది?
చుట్టాలు.
ఓకే, అక్కడ లోపల పెట్టేసి. అది జ్యోతి తిన్నావా ఎన్నిసార్లు?
ఒకటేసారి.
ఇది బంగారం జ్యోతి, లక్ష్మీదేవి మస్తుంది.
మొన్న చేపించినావు కన్నా
మస్తుంది బంగారం.
నాకు.
కోతి అక్క good morning, happy birthday to you. ఇగో గిర్ర తిరిగి కింద పడ్డది ఇయ్యాకనే, హాస్పిటల్ గిర్ర తిరిగి కింద పడ్డది ఇయ్యాకనే. ఎండ మాత్రం బీభత్సంగా అంటే బీభత్సం కొడుతుంది. జర్ర డౌన్ ఉన్న వాళ్ళు ఉండాలి, ఎత్తు ఇక డైరెక్ట్ అట్లుంది పరిస్థితి. మన ఇంట్లో ఉన్న చాకులు కూడా అప్పుడప్పుడు యూజ్ అవుతాయి, నాన్న ఎందుకు చేసి పెట్టినా అనిపిస్తుంది, కానీ ఇలాంటి టైంలో కూడా యూజ్ అవుతూ ఉంటాయి. మామ ఇవి వాసన చూసి కమర కమర వాసన వస్తుంది మామ.
వస్తాయి.
ఇక ఈ రెండు చాలా నీకు ఎక్కడ పెట్టాలి?
రైట్, అడగట్టు. నేనే పెట్టు, నేను ఉడగొట్టుకుంటా.
ఓకేనా? మంచిగా సర్పించినాయి అవి, ఏం కదా?
ఏం కాదు. ఇంకా కొమ్మ ఇంకా కొమ్మలకు
ఓకే, ఇప్పుడు ఎట్లా ఇవి వండిపిద్దామా లేకపోతే రేపు పొద్దున వండుదామా?
ఇప్పుడైతే కొట్టిద్దాం బిడ్డ, కొట్టించి పిల్లులు పెట్టుకుందాం.
కొట్టిపిద్దాం బిడ్డ. Okay right, okay done done. సరిపోయేంత మనం చూద్దాం. ఇదానికి ఒకటి అయిపోయింది, ఇంకోటి స్టార్ట్ చేసేసారు. మరి అయితే జబర్దస్త్ కొడుతున్నావు అన్న. ఎన్ని ఏళ్ళ నుంచన్నా నువ్వు నువ్వు కొట్టుడిది?
Two years.
Three ఇయర్సా? అమ్మది కొట్టినప్పుడే నువ్వు అప్పటికే ఫుల్ షార్ప్ నువ్వు.
అంతేనా?
మస్తు కొడుతున్నావు టపా టప్. ఒకటి మీద ఒకటి వేసుకోవద్దా? మీద పడుతున్నట్టుందిగా.
ఇక చేసే పని పడ్డది
ముదిరినాయా? కాదు ముదిరినాయా అన్న? మంచిగా ఉన్నాయా?
బాగానే.
బాగానే ఉన్నాయా? ఓకే, మీకే లేట్ అయిందన్న, చాలా లేట్ చేయించినాం. మా వాళ్ళు అందరికి వచ్చేదాకా ఆగుదామని చూసినాం, కానీ అందరు రాలేకపోయారు.
ఓకే.
స్వప్న నువ్వు తెల్లగా అవుతున్నావు, ఇప్పుడు నేను కూడా చేసుకుంటే నేను కూడా తెల్లగా అవుతున్నా. అక్క నాకు కూడా వేస్తావా?
పౌడర్ వేసింది అక్క వీటి మీద.
వీటి మీద పౌడర్ చేస్తారా?
పౌడర్ వేస్తేనే తెల్లగైంది వదినే.
స్వప్నక్క, శిరీష్ అక్క, జ్యోతక్క ఇంతవరకు అసలు Eyebrows ఎందుకు చేయించుకోలేదు?
నేను చేసుకోను, నేను చేయించుకోను
సరైన బ్యూటీషియన్ దొరకలేదు.
సరైన బ్యూటిషియన్ దొరకలేదట.
అంటే నేను పోలే అక్కడ వరకు.
అంటే ఇప్పుడు పార్లర్లో ఏమేమి చేస్తారా అసలు? ఇట్లనే చేస్తారా?
ఇట్లనే చేస్తారు
మమ్మల్ని రానియరు, ఏ పార్లర్ పోయినా బయట వాడొస్తుంది మాకు.
మరి బాయ్స్ కాదన్న, బాయ్స్ బయటనే ఉంటారు.
ఇంట్లో చేపించుకుంటే ఇట్లా చూడొచ్చు అయితే.
ఈడ ఇంట్లో చేయించుకుంటామని చెప్పి మేము నిన్న మొన్న బయట చేయించుకోలేదు.
అవునా? అట్లే కళ్ళు కళ్ళు ఎర్రగా అవుతాయి అట్లయితే.
చాలా మంది అడిగిర్రు కూడా.
కళ్ళు ఎందుకు ఎర్రగైతేనా
ఏడుస్తారు కూడా.
ఏడుస్తారా? నువ్వు చేయించుకున్నావు అక్క ఎప్పుడైనా? కళ్ళు తిరిగి కింద పడతావు నువ్వు
ఒకడు బాగా దొరికించుకున్నావు ఇక. మా నాయన బాగాలేనప్పుడు చూసి అడ్డం పడ్డది కింద కళ్ళు తిరిగి.
హాస్పిటల్.
అటు సైడ్ కొంచెం లావు.
ఇది చూడు, ఇది చూడు.
లెఫ్ట్ I మంచిగా వచ్చింది అక్క.
ఇప్పుడు ఇవి కూడా తీసారా సార్ అక్క మీకు?
పోయింది అంతే.
గవేం తీసారన్నా నువ్వు? లెఫ్ట్ the correct వచ్చింది.
లెఫ్ట్ సారీ, ఇది రైట్.
లెఫ్ట్ ఇది కరెక్ట్ వచ్చింది చూడు.
ఇది లెఫ్ట్ రైటా?
ఇటు ఇటు దేకు, మస్తు వచ్చింది రైట్.
రైట్ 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 మంచిగా వచ్చింది షేప్.
ఇటు సైడ్ దీనా
సేమ్ ఇది కొంచెం అట్లా కొంచెం కరువు దగ్గర.
అంటే కరెక్ట్ ఎట్లా తెలుసా అక్క మీకు అది?
అలవాటు.
నేర్చుకున్నా పని కదా.
అది ఎట్లా తీయేస్తుంది కరెక్ట్?
అంటే ఇది మా పని కాబట్టి.
అది కూడా నా పని.
వావ్ వా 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 సూపర్. రే ఎందుకురా ఇట్లా షౌటింగ్ చేస్తారు మీరు?
ఎవరిది వాళ్ళకే ఉంటదిగా.
అది టీచర్ ఆట కాదు, అది అది పెట్టొద్దు, ఇటు ఇచ్చే ఇంట్లో పెట్టేసేద్దాం.
వాళ్ళు ఆడుకుంటారేమో, ఆడుకుంటారు ఆడుకుంటారు, అది అడ్డం ఉంది.
టీచర్ ఆట ఆడుకుంటారట. మా తమ్ముడు ఎంత మంచిగా వండుకుని రెస్ట్ తీసుకుంటుండు. ఫ్యాన్ వేసుకోకపోయినా ఫ్యాన్ లేకుంటేనే రెస్ట్ తీసుకుంటున్నావు.
వినవాడదు వినవాడదు.
అబ్బా ఈ టైం మనకు మంచిగా దొరికింది, కాకపోతే ఒక గంట రెస్ట్ తీసుకుంటే అయిపోతుండే.
ఇప్పుడు రెస్ట్ రా వద్దు, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సెట్ కాదు.
రెస్టింగ్ టైం ఇది. ఓకే
ఇక్కడ వచ్చేసి అన్ని పనులు మనకు స్టార్ట్ అయిపోతున్నాయి. వాటర్ పట్టి పెట్టినాం మనము, మస్తు సేఫ్ అయిందన్న వాటర్ పట్టినందుకు. నిజంగా వాటర్ అయితే మస్తు ఇబ్బంది అవుతుంది. వాటర్ సాయంత్రంలోకి ఎట్ట అవుతుంది తెలియదు, ఇక తెచ్చి పెట్టాలి. ట్యాంకర్ కూడా వచ్చింది ఒకటి మనకు, ట్యాంకర్ వరకు. వీడైతే మటన్ కొట్టేస్తారు, మటన్ బోటి తలకాయ అన్నీ. స్టార్టా?
మనం ఏదో తప్పు చేసినామట.
దేనికి?
ఐదు కిలోలు పప్పు
తక్కువైతే అన్న, అది ఎక్కువ అయితే అంటున్నా.
తక్కువ అవుతుందా?
ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అవుతుందా?
తక్కువ అయితే కష్టం కానీ ఎక్కువ అయితే ఏముందన్నా, తీసేద్దాం దాన్ని.
తీసేద్దాం తక్కువైతే. అవసరం ఉన్న కాడ కోసుకొని మిగతా తీసేసేరు.
ఇంట్లో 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 మరి
ఇంట్లోకి అవుతుంది కదా, వేస్ట్ అయితే కాదుగా. అంటే మూడు కిలోలు మళ్ళీ సపరేట్ తెచ్చినాం ఇంట్లోకు. ఇంట్లోకి సపరేట్ రాసుకున్నాం, వీటికి సపరేట్ రాసుకున్నాం.
ఇప్పుడు తక్కువ పడితే ఇప్పుడే అయిపోమా మరి.
ఆరు కిలోలా? మరి ఐదున్నర తెచ్చినాం. నాలుగు రాసినా రెండు రాసిన.
ఏం లేదు, అడ్జస్ట్ ఏదన్నా అడ్జస్ట్ ఇక ఎప్పటి నుంచి అడ్జస్ట్ కావాలి.
అడ్జస్ట్ చేసేసి ఇక అంతే. ఓవర్ అయింది అది అడ్జస్ట్ చేయండి. ఓవర్ అయిపోయిందా?
అరే టేబుల్ మంచిగా నువ్వు స్టాండర్డా?
కొత్త చేసింది, కొత్త కాదు, కలర్ వేసి పెయింట్ పెయింట్ వేసి.
పెయింట్ వేసి
ఇవి జర లోపలికి వేసే ఉన్నాను మరి బయట బయటనే.
అయితే స్టేజ్ ఇటు ఫేస్ అవుతుంది ఇప్పుడు.
అదే ఎటు ఎందుకట్లా
ఇటు ఫేస్ ఎందుకా ఇటు ఫేస్ ప్రతిసారి ఇటు పెడుతున్నాం, ఇటు పెడుతున్నాం కదా, ఇటు సైడ్ పెడుతున్నాం.
ప్రతిసారి ఇటు పెడతాం కానా?
ఇటు సైడ్ పెడితే ఏమవుతుంది సార్, ఇట్లకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇటు పార్కింగ్ చేసుకుంటారు, ఇట్లకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇటు పార్కింగ్ చేసేసుకుంటారు.
డైరెక్ట్ చూస్తారా?
ఇటు నుంచి ఫుడ్, అటు నుంచి ఉండొచ్చు.
అట్లా ఉండొచ్చా? ఓకే డన్ డన్ డన్. అయితే గాడ గాడ వేయాలి,
ఉండొచ్చా అంటే ఇప్పుడు ప్రతి ఫంక్షన్ హాలు ఇటే ఫేస్లోనే యారా, ప్రతి ఇల్లులో ఇటే ఫేస్లోనే యారా.
ఎవరి ఇష్టం వాళ్ళది, జాగని బట్టి.
మరి అంతే మన ఇష్టం మనది. జాగాని బట్టి ఇక్కడ మస్తు ఓ ముప్పై నాలుగు ముప్పై నాలుగు గుంటల జాగు ఉంది.
ఓకే డన్. మరి అరే సౌండ్ ఎప్పుడు వచ్చిందన్నా?
వచ్చింది ఇంతకుముందుకే.
మరి సెట్ చేసి పెట్టిరా ఆల్రెడీ?
ఏ చెప్పలేదు, జస్ట్ కూర్చుని పెట్టిపోయి.
సరిపోతుందా ఒక డబ్బా దానికి?
ఓ మస్తు అవుతుంది అది. సింగిల్ పెన్ ట్వెల్వ్ లోడ్.
చాలా సింగిల్ ఓ మస్తు అవుతుంది.
ఇవే ఎక్కువ తెచ్చిన నేను. ఇవే
మిగతా మనకు మనకు ఐదు అవుతుంది.
మిగిలితే పని చేస్తుంది.
ఇవి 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 అయితే ఓ నాలుగు తెచ్చినాయి. ఇవి
చాలా అయితే వస్తుంది, ఒక కార్ అయితే వస్తుంది, కానీ ఇళ్ళకి వస్తే కష్టం మనకు.
ఆ గల్లీకెళ్ళి రమ్మనండి, ఇటు రమ్మనండి,
ఆగలేకనే వచ్చి పార్కింగ్ మొత్తం ఇటే పెట్టుకోవాలి.
లేకపోతే శిరీషలో చుట్టాలేమరా.
దిగినాక అటు పోతారేమన్నా? అరే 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 అయ్యిండొచ్చు. ఇందాక శిరీష ఫోన్ మాట్లాడింది, మరి తెలియదు, దిగేదాకా తెలియదు. ఆగు. ఏ రివర్స్ పోతురా?
ఇంకేంది వీడు
ఉన్నాడు మామ, తినిపో మామ నువ్వు.
మామ అన్నమాట
బా ఓ బా లేవు.
ఎవరో దిగుతలేదు కానీ వాళ్ళు ఎవరు.
ఏ అన్నం తినిపో,
శిరీష వాళ్ళ చుట్టాలు, శిరీష అనే ఉన్నది.
రెండు అవుతుంది పో.
వాళ్ళకాడ వంటలు చూడమని చెప్పి నేను తినమని చెప్పలే అన్న. ఏ దొరికిందే కానీ క్యారెట్ బీట్రూట్
ఇగో మేము తిని కూడా మేము తిని కూడా వంటలు చేస్తాం.
అట్లా అట్లా చేస్తే ఏం పైదా? కెమెరా గానే కానీ
ఇప్పుడు ఎనర్జీ కావాలి కదా.
మస్తు హెల్ప్ చేస్తుంది గనా బ్రో,
లేక లేక ఇప్పుడు పొద్దున్న నుంచి రారాలి, ఇప్పుడు వచ్చినప్పటి నుంచి పని తగులుతున్నాను దానికి.
ఏ నాకు పని ఉండే
అదే ఇప్పుడు తగులుతుంది కదా, ఇక చేసుకోవాలా మన పని మన పని తెలుసు, అందరికీ తెలుసు ఆ విషయం.
గనా బ్రో మస్తు హెల్ప్ చేస్తాడు మనకు.
అని చూస్తే బుడైన గుర్తుపడతారు ఇప్పుడు.
ఏ మస్తు మంది చెప్తారా నీ గురించి, ఆ బ్రో మస్తు చేస్తాడని.
గని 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 అంటారు, గని బ్రో గని బ్రో గన బ్రో. ఇగో ఓ సగం పచ్చ నాకు, సగం పచ్చ నీకు, ఓకేనా?
కరెక్టే.
రైట్. ఓ ఎట్లయితే సగం సగం ఇక. వావ్ యమ్మీ యమ్మీ.
ఏ నాకు కూడా.
ఏ బాగుందా టేస్ట్? ఎప్పుడైనా ఫంక్షన్ గుర్తుపెట్టుకో, సాయంత్రం పూట అని చెప్పినాం అనుకో పొద్దుంతా ఎవ్వరు ఉండరు, పొద్దున పూటనే చెప్పాలి, అందరు వస్తారు. నిజమే. ఇప్పుడు సాయంత్రం వరకు చుట్టాలే కనబడరు, ఐదు ఐదు అనుకో దిగుతూనే ఉంటారు ఒకరు ఒకరు.
అసలు ఏమైపోయారు, అసలు కనిపించలేదు
తిన్నామండి, పడుకున్నాం.
అక్కడ.
పైన.
అసలు ఎవరు లేపలేదా, డిస్టర్బ్ చేయలేదా?
అసలు ఎవ్వరు, హ్యాపీగా పడుకున్నా.
సరే ఫేస్ వాష్ చేసుకుని
చేసు.
శుభ్రం. ఓ పాప రెడీ కావా పాప నువ్వు? మా మస్తు రెడీ నువ్వు. వంటలు అయితే మిడిల్ స్టేజ్కి వచ్చేసినాయి ప్రజెంట్.
ఏ మిడిల్ కాదు, నైంటీ పర్సెంట్ అయిపోయింది.
నైంటీ పర్సెంట్ అయిపోయిందా? ఇదేంటిది మటన్? ఏమన్నా ఉడుకుతుందా అది? వామ్మో స్మెల్ ఇటే గాలి వస్తుంది కదా, అటు ఆపోజిట్ వెళ్ళిపోతుంది. ఇంట్లో జొర్రేస్తుంది స్మెల్. బెల్లం తింటున్నారు తింటున్నావాను? నాగురా అట్లా డైరెక్ట్ పెరుగు అది కట్ చేయదు, ఎందుకంటే అది చాకులు ఖరాబ్ అవుతాయి. అట్లా ఇక్కడ స్టేజ్ అయితే రెడీ అయిపోతుంది. వా నిమ్మలంగా వస్తుర్రా, పెళ్ళికి వచ్చినారా?
దావతే ఇది.
దావత్
ఏదైతే మన పెళ్ళిళ్ళైనా దావతే కదా.
సిక్స్ ఓ క్లాక్ రెడీ చేసి ఇచ్చేయాల. పాప రెడీ అయిపోతుంది ఆడ.
లేదు లేదు లేదు, చౌకులు వేయాలి, కట్టెలు వాతాలి, వైర్ వేయాలి, మస్తు పని ఉంది.
చేయాలి
చేయాలి మళ్ళా.
వాడు పొద్దున్న డ్యూటీ పోయి ఇప్పుడు వచ్చి చేయాలి చేయాలంటే
ఇప్పుడు డ్యూటీకి డ్యూటీకి వెళ్ళి వచ్చి ఇప్పుడు చేయాలి చేయాలంటే ఏందిరా?
అంతే మళ్ళీ. పిల్లలు కష్టపడతారు వాళ్ళని, ఎండలో కష్టపడతారు వాళ్ళు.
వావ్ చాలా కష్టపడుతురు ఈడ, చాలా అంటే చాలా ఎండలు కష్టపడుతురు, చాలా గ్రేట్ అసలు వీళ్ళు. కానీ లొకే ఈడ మంచి ప్లేస్ దొరికింది కదా మనకు, జబర్దస్త్ ప్లేస్ దొరికింది ఈడ.
జబర్దస్త్. ఈ ప్లేస్ లేకపోతే మనకు చాలా ఫంక్షన్లు వేసుకోవాలి, చాలా ఇబ్బంది.
చాలా అంటే చాలా ఇబ్బంది అవుతున్నాయి. కానీ ఇవన్నీ మిగిలిపోయినాయి అయింది.
మిగిలిన
ఒక పొయ్యితోటి పోతుంది అనుకున్నాం, రెండోది అయిపోయింది, మూడోది అయిపోయింది, నాలుగోది అయిపోయింది, ఐదు ఐదు పొయ్యిలు పెట్టారు. వా my God, ఐదు పొయ్యిలు కరెక్ట్ రెండు గంటలలో అయిపోతుంది. ఇంకా ఇంకో వన్ అవర్ అవుతుందా?
వన్ అండ్ హాఫ్ అవర్
ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ సరిపోతుంది, టైంకి అందించినట్టే.
ఏం చెప్పిండు, రాగానే మూడు గంటల టైం అన్నం అంత తినమని చెప్పిండు ఆయన.
తినమని చెప్పలేదు, వేసేసి వేసేస్తా అని చెప్పిండు. దా మనం పెరుగు తీసుకొని వద్దాం. ఫార్టీ కేజీస్ సరిపోతుందా?
మస్తు అవుతుంది.
ట్వంటీ లీటర్స్ మస్తు అవుతుంది. ఇదంతా సర్దేండగా వచ్చి కూసురు, గిడ వచ్చి కూసురు. ఏం పెద్దమ్మా
మరి ఏం చేయాలని చెప్పు అక్క. మరి ఏడ కూర్చోలేదు.
పనేం లేదు కదా? రైట్, కూర్చోరు కొద్దిసేపు కూర్చోరు, కొద్దిసేపు కాదు గంట సేపు కూర్చోరు, ఇంకేం పని లేదు ఇప్పుడు. ఇక మనది కుదరా పని ఎంత.
What planning?
Planning వచ్చేసి మనం కార్పెట్లో తక్కువ తెచ్చినాం.
ఇంకా రెండు తెప్పిస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు తెస్తారు?
నారాయణపూర్ దొరక ఏ కార్పెట్ దొరకారా
హలో
దొరికితే మేబీ
ములుగు?
చేసిన వస్తున్నారు.
ములుగులు దొరుకుతాయి, ములుగులు దొరుకుతాయి.
మరి వేసినాక ఇంకా తీసి
ఇగో ఇట్లాంటి రెండో ఒకటో కావాలి.
ఏ ఇప్పుడు ఎందుకంటే మనం తినబోతున్న ఏం ఏ టైం అవుతుందో ఏదో
వేసినాక తీసి పెట్టొద్దు, ఎందుకంటే టైం లేదు. అట్లానే
చేయాలి. గలీలా చీకటి అవుతుంది, సరిపోదు.
ఏంది లైటింగా? లైటింగా లేకపోతే కార్పెటా? అరే car lighting lighting main important. వీడు ఒక్కడ స్టేజ్ కాడ ఒక్కడ సరిపోదు. సో చింకి గిట్ట వచ్చారు, శిరీష వాళ్ళ అన్న కూతురు ఈరోజు వచ్చారు వాళ్ళు. తర్వాత పరిచయం అవుతారు. మన అయితే డీజే సెటప్ చేస్తూ ఉన్నారు. వైర్ టైం పడితే ఇంకా రాలాడు. గోడ దాకా పోయిందా? ఇంకెంత కావాలి? ఎన్ని మీటర్లు కావాలా? అవి సరిపోతుందిగా, సెట్ చేద్దాంలే. వాళ్ళు వస్తే వాళ్ళు చేద్దాం. ఇప్పుడే వేసి పెట్టుకుని కరెంట్ పని ఏమన్నా కానీ మళ్ళీ చీకటి అంటే ఇబ్బంది అవుతుంది. వంటలు కూడా దగ్గర పడ్డాయి, పని మొత్తం అయిపోయినట్టే.
ఫైనల్లీ
అరే లైట్లు కిందికి వచ్చేసినాయి కానీ ఇవి. ఇది సింపుల్ స్టేజ్, అంటే జస్ట్ నించోబెట్టారంటే అయిపోతుంది.
సాన్పేస్తావా? ఇదంతా సాన్పే.
ఇది మొత్తం అంటబెట్టినాం ఎందుకంటే ఎంత గలీజ్గా ఉండే. సో అంటుకున్నది మొత్తం ఇట్లా మంటలేక మొత్తం మండిపోతుంది. మొత్తం నీళ్ళు సాన్ పేస్ట్ తెలిసి అట్లా సాన్ ప్లేక్ వేసి మొత్తం కవర్ కవర్ అయిపోతుంది. ఓకేనా? అరే ఈ తొక్కుర్రు అంతా పిల్లలు తొక్కుర్రు అదంతా సెట్ అయిపోతుంది. ఓ రైట్. అరే అనా ఆడ వేసినప్పుడు చిన్నగా కనబడ్డది, దీన్ని పెట్టుకొచ్చినాక పెద్దగా కనబడుతుంది స్టేజ్.
ఓ అమ్మ అట్లా కాదు.
అప్పుడే రెడీ అవుతారా జ్యోతి? అరే జ్యోతి వావ్, ఏం తెల్లగా కనబడుతుంది తెలుసా?
తెల్లగా అంటే ఇప్పుడే ముఖం కడుక్కొని వచ్చిన
కాదు ఇంకేదో తెరకాసు ఉందా అలా గాజులా
చూడు, గాజులు ఇందాక పోయి వేయించుకొచ్చుకున్నా.
కొత్త కొత్తగా Eyebrows కూడా వేయించుకున్నావా?
ఫస్ట్ టైం అక్కుండి చేసుకోరా నీకు బాగుంటాయి అని అన్నది.
ఫస్ట్ టైమా?
అసలు ఎప్పుడు చేసుకోవద్దు అనుకున్నా లైఫ్లో. అరే షేప్ మంచిగా వస్తుందిరా నీకు, ఏమంటారు నొప్పి లేవ్వకుండా చేస్తా అని చెప్పేసి చేసింది ఫస్ట్ టైం.
కానీ ఫస్ట్ టైం చేయించుకున్నావు.
కానీ లుక్ అయితే అసలు ఎంత బాగుంది కదా, నాకైతే నచ్చింది.
కానీ ఫస్ట్ టైంకి ఒకటేసారి ఉడికిపోతుంది అది.
ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి. Eyebrows మంచిగా ఉంటే నెక్స్ట్ టైం మళ్ళీ చేయించుకుంటా.
ఇప్పుడు ఎవరో చేసుకురు Eyebrows?
ఇంకా గిరికి తెలియ చేయించుకుంటా,
చెప్పకు చెప్పకు, గుర్తుపట్టలేదు చూద్దాం. నేను గుర్తుపట్టలేదు.
చూద్దాం.
సిరీస్ వచ్చి బావ నేను చేయించుకున్నా అని చెప్పేసి చూపించింది. నేను పడుకున్నా కదా మధ్యాహ్నం, అప్పుడు వచ్చి చూపించింది.
అదే అవునవును.
ఏం కట్టాను అయితే నువ్వు శిరీష వదినే నానేం కూడా చేసిరా? నానే
నానేం చేయలే, నేను ఇద్దరు వదినలు కవితక్క నలుగురం చేయించు.
నలుగురు నలుగురు చేయించుకురా? ఓకే డన్. చిక్కి చేయించుకుంటారు నువ్వు కూడా. ఇప్పుడే ఛాన్స్, మళ్ళీ మళ్ళీ చేయించుకునే ఛాన్స్ ఉండదు.
పెద్దగా అయినాక చేయించు, పెద్దగా అయినాక చేయించుకుంటా.
ఎందుకు వచ్చినాయి ఏమో కూడా ఇగో మంచిగా ఉన్నాయి కానీ ఎందుకు ఒత్తు ఎక్కువ పెరుగుతాయా?
పెద్దగా అయినాకనే బాగుంటాయి కానీ ఎక్కువ ఉంటుంది, షేప్ బాగా వస్తుంది. నాకైతే చూసుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది.
అబ్బా ఇక ఇక అద్దం అద్దం కాడికి వెళ్ళనే వెళ్ళా చూడు ఇక.
ఒకప్పుడు వేరే, అరే ఇప్పుడే ముఖం కడుక్కొని వచ్చిన అన్న, ముఖం కడుక్కొని వచ్చి వాష్ చేసుకుంటున్నా, తుడుచుకుంటున్నా.
అదే మరి అందుకని వెళ్ళవే వెళ్ళు ఇక. శిరీష శిరీష బిల్లు ఆమె కూడా చూపిద్దాం.
చిన్ననే అది బయటనే ఉంది.
ఉందారా? బయటనే ఉన్నావా? ఏడున్నావు ఒకసారి రా.
అబ్బా ఎట్లయినా నేను అప్పటి నుంచి ఏం చెప్తున్నారు తెలుసా నీకు? రెడీగా రెడీగా అని చెప్తున్నారు అందరు.
ఎవరు చెప్తురా?
నువ్వేమో రెడీ నువ్వేమో రెడీ అవుతలేవు.
ఇగో ఫేస్ కడుకొని పోతే వాష్రూమ్లో అలా ఉన్నారని చెప్పి బయటనే నిల్చున్నా.
ఇప్పుడు అందరు బిజీ, ఏ వాష్రూమ్ దొరకదు. ఆహా ఐబ్రో చూపిద్దామని నేను నిన్ను పిలిచిన.
ఇగో కమ్మలు పెట్టుకోపో, ఎట్లుందమ్మా?
ఆవు కమలం పెట్టుకోలే.
ఆ దండల మీద కమ్మలు పెట్టుకుంటాం అని చెప్పి గోల్డ్ కమ్మలు తీసి ఇగో
పొద్దు నుంచి ఒకటే అడుగుతారు, సిరిసాకేది సిరిసాకేది సిరిసాకేది. ఇప్పుడు వచ్చినావు, ఈ వీడియో ఎప్పుడు వస్తే రాత్రి వస్తుంది. తొందర ఫ్రెష్ అయిపోయి తొందర తొందర రెడీగా, ఓకేనా?
లైవ్ పెట్టుర్రి.
లైవా? నేను వీడియో తీయమంటేనే వీడియో తీస్తాను, ఇంకా లైవ్ పెడతారు జ్యోతి. లైవ్ పెట్టి ఏడే పెట్టాలా?
మరి పనులు ఉన్నాయి కదా అన్న. మరి
ఏమో ఇక చూద్దాం అప్పటి వరకు అయితే.
సరే.